వికలాంగులకు ఐఏఎస్ కోటాలో రిజర్వేషన్ అవసరం లేదంటూ స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తాండూరులో వికలాంగుల జేఏసీ ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో న్యాయవాది గోపాల్ పాల్గొంటూ ఆర్టికల్ 21 ప్రకారం ప్రతి మనిషికి జీవించే హక్కు ఉందని, హక్కును కాదనడానికి ఐఏఎస్ అధికారి సుమితా సబర్వాల్కు ఏమి హక్కు ఉందని ఆయన ప్రశ్నించారు. వికలాంగులకు తక్షణమే క్షమాపణలు చెప్పాలని గోపాల్ న్యాయవాది డిమాండ్ చేశారు. వికలాంగులను కించపరిచి అవమానపరిచిన సుమితా సబర్వాల్ను తక్షణమే సస్పెండ్ చేయాలని, ముఖ్యమంత్రి ద్వంద్వ వైఖరి వీడి తక్షణమే చర్యలు చేపట్టాలని జనసమితి నేత సోమశేఖర్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాయడానికి సుమితా సబర్వాల్ ఏమి హక్కు ఉందో చెప్పాలని పి ఆనంద్ కుమార్ ఈ సందర్భంగా ప్రశ్నించారు. కార్యక్రమంలో న్యాయవాది అరుణ్ కుమార్, న్యాయవాది వెంకటేష్, వికలాంగులు చందు, శంకర్ నాయక్, కృష్ణ, షబీర్, గజలప్ప, ఖలీల్, నరసింహులు, రియాజ్, గణేష్, నరసింహ, పక్కిరప్ప, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల జేఏసీ తరఫున, జనసమితి బీఆర్ఎస్ తరఫున వారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే స్మితా సబర్వాల్ గారు, మీరు ఒక్కటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వికలాంగుల పుట్టుకకు కారణాలు తెలుసుకోకుండా మీరు ఒక సమాజాన్ని మార్చాల్సిన ఒక ఐఏఎస్ ఆఫీసర్, మీరు ఈ సమాజాన్ని చదవాల్సిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా మరి వికలాంగులకు ఐఏఎస్ కోటాలో రిజర్వేషన్ లేదనడము ఎంతవరకు సబబో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. వికలాంగుల పుట్టుకకు వికలాంగులు కారణం కాదు, సమాజం కారణం, ఈ వ్యవస్థ కారణం, వివిధ పార్టీలు పాలకులు కారణం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సకలాంగులు ఎలాంటి తేడా లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని చెప్పి ఆర్టికల్ 14 పెట్టింది రాజ్యాంగంలో. మీరు రాజ్యాంగం చదువుకోలేదా? ఆర్టికల్ 21 ఏంటి? జీవించే హక్కు, జీవించే హక్కును కూడా ప్రతి వాళ్ళందరికీ సమానంగా కల్పించాలి. మీరు చేసే స్టేట్మెంట్ల వల్ల వికలాంగుల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు జీవించే హక్కు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాజ్యాంగం ఆర్టికల్ 14, ఆర్టికల్ 21 మీకు తెలియవా? ఇంకో విషయము, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది? వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం ఒకటి 2016లో తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లు ఏం చెప్తాయంటే, ఎవరైనా కానీ వికలాంగుల మనోభావాలను దెబ్బతీసేటట్టు మాట్లాడితే, ఎనీ స్టేట్మెంట్ చేస్తే, ఏ రకంగా ప్రవర్తించినా వాళ్ళు ఆ పరిరక్షణ చట్టం 2016 సెక్షన్ ప్రకారము వాళ్ళు శిక్షకు అర్హులు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేయొచ్చు అనేటటువంటి చట్టం మీకు తెలియదా అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి స్మితా సబర్వాల్ గారు, మీరు 5 ఏళ్ళు బాగా పదవిని రాకి చెప్పి అధికారంలో నువ్వేం మాట్లాడుతుందో నీకు తెలియనటువంటి పరిస్థితి. ఇది నీవు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మాట్లాడించు, నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడింటే ఆ పోస్టులు లేకుండా మాట్లాడితే మేము పట్టించుకునేటోళ్ళం కాము. ప్రభుత్వంలో ఒక హోదాలు ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నారు. నీకు ఎవరిచ్చారని హక్కు అని అడుగుతా ఉన్నాం. రిజర్వేషన్లు కల్పించడమో కల్పించకపోవడమో రాజ్యాంగం ద్వారా అది ప్రభుత్వం యొక్క పాలసీ మ్యాటర్. మీరు ప్రభుత్వంలో ఉండి పాలసీ మ్యాటర్ని ఎట్లా క్వశ్చన్ చేస్తారు అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీ పాలసీలకు వ్యతిరేకంగా ఆమె మాట్లాడింది కాబట్టి ఆమెను వెంటనే సస్పెండ్ చేయండి, లేదంటే కేంద్ర ప్రభుత్వానికి రిటర్న్ పంపించండి. ఒకవేళ ఆమె మీద మీరు చర్యలు తీసుకోనట్లయితే మీరు కూడా ఆమె స్థానంలో ఆమె అని చెప్పేసి ఈ సమాజంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ భావించాల్సి అని కూడా నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఇది చిలికి చిలికి గాలివానలాగా పెద్దగా తయారవుతుంది. ఖచ్చితంగా వారిని మెడలు వంచి ఈ సమాజం ముందర నిలబెట్టే శక్తి సామర్థ్యాలు వికలాంగ సమాజానికి ఉన్నాయి. వారికి మద్దతు ఇస్తున్నటువంటి సివిల్ సొసైటీ కూడా ఈరోజు వారికి సపోర్ట్గా నిలిచి పనిచేస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. వికలాంగుల న్యాయవాదిగా కూడా నేను నా సపోర్ట్గా వికలాంగులకు ఈరోజు ఖచ్చితంగా వికలాంగుల పరిరక్షణ చట్టం 2016 ఏదైతే చెప్తుందో దాని ప్రకారం స్మితా సబర్వాల్ మీద తాండూరు న్యాయస్థానంలో క్రిమినల్ కేసు ఫైల్ చేయబోతున్నా. నేను ఎఫ్ఐఆర్ రుజువు చేసిన ఖచ్చితంగా ఆమెను కూడా తాండూరు న్యాయస్థానం నుంచి ఉండేటటువంటి ప్రస్తుతంలో ఉన్నటువంటి ఒక రికార్డులో మన మిత్రులందరికీ ఉపయోగిస్తా దానికి న్యాయ సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అందరూ ఈ సమాజం ఏదైతే స్పందించిందో వారి పోరాటానికి పూర్తిగా నేను మద్దతు తెలుపుతా ఉన్నాను. సస్పెండ్ చేయాలి స్మితా సబర్వాల్ను వెంటనే, స్మితా సబర్వాల్ను వెంటనే.
వికలాంగుల హక్కులకు వ్యతిరేకంగా మాట్లాడిన సునీత సబర్వాల్ ను వెంటనే, వికలాంగుల హక్కులకు వ్యతిరేకంగా మాట్లాడిన సునీత సబర్వాల్ ను వెంటనే. ఇప్పుడు మన మధ్యలో మరి అడ్వకేట్ గోపాలన్నకు మనకు సంఘీభావంగా చేసినందుకు గోపాలన్నకు మా వికలాంగుల తరపున, తాండూరు తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇప్పుడు మన మధ్యలో తెలంగాణ జన సమితి తాండూరు ఇన్ఛార్జి సోమన్న ఉన్నారు. సోమన్నను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అదేవిధంగా గోపాల్ గారికి, పేరు పేరున మరి స్మితా సబర్వాల్ రాజ్యాంగబద్ధంగా ఆమె మరి ఆమె ఐఏఎస్ అయిందా లేదా? రాజ్యాంగాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ఆమె పైన ఉందా లేదా? మరి ఆమె ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఆమె సంబంధం కానే కాదు అది. ఆమె మాట్లాడడానికి ఏంది అది? ఏ హక్కు ద్వారా ఆమె మాట్లాడింది? మరి ఇప్పటికే ఆమె చాలా అహంకారపూరితంగానే గోపాల్ గారు చెప్పారు, పదవి ప్రజల కోసం పనిచేయాల్సిందే, అధికారులు ఎవరి కోసం పనిచేయాలి? ప్రజల కోసం పనిచేయాలి. మరి ఆమె ఎక్కడ ఫీల్డ్ వర్క్ పనిచేసింది, ఎక్కడ ఉన్నది? ఇన్ని రోజులు 10 ఏళ్ళు కేసీఆర్ దగ్గర ఉండి ఏమేం చేసిందో మరి ప్రజలకు అందరికీ తెలుసు. మరి అసలు ఆమె ఫీల్డ్ వర్క్ చేయాలని చెప్తుంది. ఏ కలెక్టర్ ఫీల్డ్ వర్క్ చేస్తా ఉన్నాడు? ఎక్కడ పోతా ఉన్నాడు? ఏ పేద ప్రజల దగ్గరికి పోతా ఉన్నాడు? ఏ విధంగా చేస్తా ఉన్నాడు? ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఐఏఎస్ దోపిడీ చేస్తా ఉన్నారు. మరి ఈరోజు పేదవాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతా ఉన్నది? రాజ్యాంగబద్ధంగా నీకు వచ్చిన పదవిని, రాజ్యాంగబద్ధంగా నీకు అధికారంలో ఉన్నావు నువ్వు, మరి రాజ్యాంగాన్ని అగౌరవపరిచే విధంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. మరి ఇమీడియట్ గా మరి రాష్ట్ర ప్రభుత్వం వారిపై చర్య తీసుకోవాల్సింది ఇప్పటికే. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మరి నిర్లిప్త వైఖరి అవలంబిస్తా ఉన్నది? అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మీద మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కేంద్రంలో ఉన్న ప్రభుత్వము ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక ప్రభుత్వమే కొనసాగుతున్నది. ఎందుకంటే వారికి ఇసుటి వాళ్ళే అవసరం ఉన్నది కాబట్టి కేంద్రంలో అలాంటి ఒక డెమోక్రసీ విధానమే లేకుండా నిరంకుశ విధానం ఉన్నది. మరి ఇక్కడ తెలంగాణలో మరి నిరంకుశత్వానికి వ్యతిరేకంగా మరి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్లలో నిరంకుశ ప్రభుత్వాన్ని కూలదోసి ఈరోజు ప్రజాపాలన విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. మరి జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. మరి రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్స్ వద్దానికే ఆమె ఎవరు? మరి ఈరోజు ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సుబ్రత సబర్వాల్ మీద ఎందుకు సస్పెండ్ చేయలేరు అని చెప్పేసి మేము తెలంగాణ జనసమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బేషరతుగా ఇప్పటికైనా ఇంకా కొనసాగుతా ఉన్నది ట్విట్టర్లో, ఇంకా కొనసాగుతున్నదంటే మరి ప్రభుత్వము రాజ్యాంగం ఏమి ఆమె మీద చర్య తీసుకోకపోవడం వల్లనే ఆమె ఇంకా కొనసాగుతా ఉన్నది. కాబట్టి ఇమీడియట్ గా ఆమె సస్పెండ్ చేయించాలి. ఆమె మాటల పైన ఇమీడియట్ గా ఆమె ఆ ట్విట్టర్ ను ఆఫ్ చేయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి ఆమె ఒక అధికారిగా ఉన్నప్పుడు మరి జిల్లాలో
करना फिर मतलब या लिहाजा जो है ना हमारे को जो है ना इंसाफ चाहिए कि जो है ना स्मिता सभरवाल साहब को मैडम को जो है ना सस्पेंड करना जरूरी है। लिहाजा हमारी इतनी टीम के तरफ से हमारी विकलांग की जितनी भी जो है यहाँ पे है वही हमारी डिमांड है। लिहाजा हम सबको जो है ना डिमांड होना है हमारे के लिए जो है ना हमारी ये सब हमारे को माफ़ी मांगना है। हमारे रेवंत रेड्डी साहब से भी हमारी गुजारिश है और हमारे बड़ों से भी हमारी गुजारिश है।